అందరికీ వందనములు ఈ దినపు పరలోకపు మన్న ద్వితీయోపదేశ కాండము ముప్పయవ అధ్యాయము మొదటి వచనం నుండి ఇరవయవ వచనం వరకు చూసినట్లయితే నేను నీకు వినిపించిన ఈ సంగతులన్నయో అనగా దీవెనయో శాపమును నీ మీదికి వచ్చిన తరువాత నీ దేవుడైన ఎహోవా నిన్ను వెళ్ళ సమస్త జనముల మధ్యను వాటిని జ్ఞాపకము చేసుకొని నీ దేవుడైన ఎహోవా వైపు తిరిగి నేడు నేను నీ కాజ్ఞాపించు సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోనూ ఆయన మాట నీవును నీ సంతతి వారును వినిన ఎడల నీ దేవుడైన ఎహోవా చెరలోని మిమ్మును తిరిగి రప్పించును ఆయన మిమ్మును కరుణించి నీ దేవుడైన యహోవా ఏ ప్రజలలోనికి మిమ్మును చెదరగొట్టెను వారిలో నుండి తాను మిమ్మును సమకూర్చి రప్పించును మీలో నెవరైనా ఆకాశ దిగంతములకు వెళ్ళగొట్టబడినను అక్కడ నుండి నీ దేవుడైన యహోవా మిమ్మను సమకూర్చి అక్కడ నుండి రప్పించును నీ పితరులకు స్వాధీనపరచిన దేశమున నీ దేవుడైన యహోవా నిన్ను చేర్చును నీవు దాన్ని స్వాధీనపరుచుకుందువు ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును మరియు నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన ఏహోవాను ప్రేమించునట్లు నీ దేవుడైన ఏహోవా తనకు లోబడుటకు నీ హృదయమునకును నీ సంతతి వారి హృదయమునకును సున్నతి చేయును అప్పుడు నిన్ను హింసించిన నీ శత్రువుల మీదికి నిన్ను ద్వేషించిన వారి మీదికి నీ దేవుడైన ఎహోవా ఆ సమస్త శాపములను తెప్పించును నీవు తిరిగి వచ్చి ఎహోవా మాట విని నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుందువు మరియు నీ దేవుడైన ఎహోవా నీ చేతి పనులన్నిటి విషయంలోనూ నీ గర్భఫల విషయములోనూ నీ పశువుల విషయములోనూ నీ భూమి పంట విషయములోను నీకు మేలుగు నట్లు నిన్ను వర్ధిల్ల చేయును ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన ఎహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన ఎహోవా వైపు మల్లునప్పుడు ఎహోవా నీ పితరులయందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీయందును ఆనందించి నీ వైపు మల్లును నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ ధర్మమును గ్రహించుట నీకు కఠినమైనది కాదు దూరమైనది కాదు మనము దానిని విని గైకొనునట్లు ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన యొద్దుకు దాని తెచ్చును అని నీ వనుకొనుటకు అది ఆకాశమందు ఉండునది కాదు మనము దాని విని గైకొనునట్లు ఎవడు సముద్రము దాటి మన యొద్దుకు దాని తెచ్చును అని నీ వనుకొన నేల అది సముద్రపు అద్దరి మించునది కాదు నీవు దాని అనుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపముగా నున్నది నీ హృదయమున నీ నోట మున్నది చూడుము నేడు నేను జీవమును మేలును మరణమును ఈడును నీ ఎదుట ఉంచియున్నాను నీవు బ్రతికి విస్తరించునట్లుగా నీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయన మార్గములయందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించుమని నేడు నేను నీకు కాజ్ఞాపించుచున్నాను అట్లు చేసిన ఎడలా నీవు స్వాధీనపరుచుకునుటకు ప్రవేశించు దేశములో నీ దేవుడైన యహోవా నిన్ను ఆశీర్వదించును అయితే నీ హృదయము తిరిగిపోయి నీవు విననల్లక ఈవబడిన వాడవై అన్య దేవతలకు నమస్కరించి పూజించినెడలా మీరు నిశ్చయముగా నశించిపోవుదురనియో స్వాధీనపరచుకొనుటకు యోర్ధారును దాటపోవుచున్న దేశములో మీరు అనేక దినములో ఉండరనియో నేడు నేను నీకు తెలియజెప్పుచున్నాను నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుటను ఉంచి భూమ్యాకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను నీ పితరులైన అబ్రహాము ఇస్సాకు యాకూబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించున్నట్లు ఎహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుషుకును మూలమై ఉన్నాడు కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన ఎహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి దీన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ అధ్యాయంలో దేవుని ఆజ్ఞలను కట్టడలను విని ఎడల దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారని చెప్పడం జరిగింది కాబట్టి జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుటను ఉంచి ఉన్నానని సెలవిచ్చిన దేవుని మాట విన్న మనం ఆ ఆశీర్వాదమునకు వారసులు అయ్యేలా జీవిద్దాం మన ప్రభువైన ఏసు క్రీస్తు కృప మనందరికీ తోడైయుండును గాక ఆమె